జూబ్లీహిల్స్MLA టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది?
ఇక్కడ జూబ్లీహిల్స్లో పార్టీలకు అతీతంగా ఎవరైతే ఉంటారో, అంటే ఇక్కడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అనో లేకపోతే బీజేపీ అనో లేకపోతే టీఆర్ఎస్ అనో బీఆర్ఎస్ అనో అని చెప్పి ఈ పార్టీల ద్వారాగా ఎవరు గెలవరండి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ఖచ్చితంగా ఇక్కడ ఏ అభ్యర్థి అయితే మంచిగా ఉంటాడు, ఏ అభ్యర్థి అయితే మంచిగా పనిచేయగలుగుతాడు అనే ఆలోచన చేసే వ్యక్తులే ఎక్కువ జూబ్లీహిల్స్లో ఎక్కువ ఉంటారు. మంచి వ్యక్తికి టికెట్ ఇచ్చి 10 యంగ్స్టర్ ఎవరైనా సరే.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఎవరికి ఇస్తే బెటర్ అంటారు?
కాంగ్రెస్ నుంచి ఇంతకుముందు ఏం చేశాడు పోటీ <clears throat> ఎవరు, మన క్రికెట్ అజారుద్దీన్ గారు, కాబట్టి ఆయన ఓడిపోయారు.
నవీన్ యాదవ్.
ఇప్పుడు లోకల్గా మన మాగంటి గోపీనాథ్ గారి లాగా అన్నా అని పిలిస్తే నేనున్నా అని చెప్పి ఎవరైతే అంటారో, ఎవరైతే ఉంటారో అలాంటి వ్యక్తికి ఇస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయి. మన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యంగ్స్టర్స్ ఇద్దరు ఉన్నారు, విష్ణు గారు ఒకడు, అలాగే నవీన్ యాదవ్ గారు ఒకడు. మనకి కుర్రోళ్ళు మనం ఎప్పుడు పిలిచినా పరిగెత్తుకుంటూ వచ్చి ఎలాంటి పనున్నా ముందుగా పనిచేసే ఇద్దరు కుర్రోళ్ళు ఉన్నారండి. విష్ణు గారు ఒకరు, అంటే మాకు తెలుసు, నవీన్ యాదవ్ గారు ఒకరు. కాంగ్రెస్ పార్టీలో నవీన్ యాదవ్ ఉన్నాడు కాబట్టి ఇలాంటి యంగ్స్టర్కి, తర్వాత అతను మంచి మంచి వ్యక్తి, ఎవరికైనా ఆపదైనా దాన్ని దన్మని పరిగెత్తుకుంటూ వచ్చే వ్యక్తి, ఏదన్నా పని ఉందంటే అన్నా అని పిలిస్తే నేనున్నా అని చెప్పి అలాంటి వ్యక్తి జూబ్లీహిల్స్లో మాకు నవీన్ యాదవ్ ఖచ్చితంగా కాంగ్రెస్ తరఫున వస్తే బాగుంటుందని అన్నాను.
అంటే ఇప్పుడు వేరే వాళ్ళకి ఇస్తారని అనౌన్స్ చేస్తున్నారు కదా, అది ఎంతవరకు నిజం?
వేరే వాళ్ళకి ఇస్తే నేను జనసేన పార్టీ అండి, నేను జన సైనికుడిని, జనసేన చాలా కార్యక్రమాలు చేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను నవీన్ యాదవ్ పేరు చెప్పానంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని నా దృష్టిలో పెట్టుకుని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే అందుబాటులో ఉంటాడు, అక్కడ యువత ఎక్కువగా నవీన్ యాదవ్ గారి గురించి, నవీన్ యాదవ్ గారి దగ్గర ఎక్కువ తిరుగుతుంటారు సహాయ కార్యక్రమాల్లో కానీ అన్ని విధాలుగా ఉపయోగపడే యువత కూడా ఆయన కూడా ఉంటారు.
ఉమ్, ఉమ్,
అంటే మాకు తెలిసి, నేను ఎవడో నన్ను ఏదో చెప్పమంటే చెప్పింది కాదు, నా మనసులో పాట. నవీన్ యాదవ్ గారిని ఎప్పుడు కలిసింది లేదు. నేను ఒక సినిమా వాడిని, ఒక యూనియన్ జనరల్ సెక్రటరీ నేను. కాబట్టి నాకు ఇష్టమైన కుర్రోళ్ళలో ఇద్దరు కుర్రోళ్ళు కనపడతారు, విష్ణుని మన నవీన్. కాబట్టి నాకు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎవరైనా మీరు అడిగారు కాబట్టి నాకు విష్ణు అయితే బాగుంటుందని, నా విష్ణు కాదు నవీన్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఉమ్హు. నవీన్. ఓకే అండి. ఆయన చేసిన సేవలలో మీరేమైనా
ప్రతి సేవా కార్యక్రమంలో వాళ్ళు ముందుంటారండి.
ఉమ్,
ఇప్పుడు ఒక ఇబ్బంది, నేను చిన్న చిన్న విషయాలు చెప్తాను.
ఉమ్,
మన ఇంటికాడ ఏదైనా పుట్టినరోజు ఫంక్షన్ జరిగితే జరపాలనుకున్నాం మనం, బాగా దిగుతారు కుటుంబం, అన్నా మీరు ఇక్కడ మీది ఉంది కదా మీ షెడ్ అని అడిగితే ఎవడు వెళ్ళినా సరే ఫ్రీగా ఇస్తారు.
ఉమ్, ఉమ్,
ఎక్కడ దాకా ఎందుకు అవన్నీ వద్దు, పెద్ద పెద్ద చిన్న చిన్న చెప్దాం అంతే, పెద్ద పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు.
ఆహా. అంటే సినీ కళాకారులకు కూడా చాలా హెల్పింగ్ చేస్తున్నారు.
ఆ సినీ కళాకారులకు బాగా హెల్ప్ చేస్తారు, మేమంటే మాకు అందుకే ఆయన చాలా ఇష్టం.
ఉహు,
ప్రతి విషయంలో కూడా అండగా ఉంటారు ఆ ఫ్యామిలీ.
ఉమ్.
ప్రతి కార్యక్రమంలో కూడా అన్న ఇది కావాలని వెళ్ళడమే పొరపాటు, వెళ్తే మాత్రం పని చేసి తీరుతారు.
కాబట్టి వాళ్ళంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలా ప్రేమ, అభిమానం. తర్వాత ఇప్పుడు 2 సార్లు పోటీ చేసి ఓడిపోయాడు. అంత ఉన్నా సరే పార్టీ బలంగా లేనందువల్ల ఆయన ఓడిపోవడం జరిగింది. ఆ సింపతి ఒకటి ఉంది కాబట్టి నవీన్ యాదవ్ గారిని కాంగ్రెస్ టికెట్ ఇవ్వాలని చెప్పి నేను కూడా పర్సనల్గా కోరుకుంటున్నాను. ఎందుకంటే నవీన్ యాదవ్ అయితే మనకు అందుబాటులో ఉంటాడు, అన్ని పనులు చేసి పెడతాడు, మంచి అభివృద్ధి. మాలాంటి చిన్న చిన్న యూనియన్స్ ఉంటాయి, అలాంటి వాళ్ళకి ఏ సాయం కావాలన్నా పరిగెత్తుకుంటే వెళ్ళడానికి తగిన అందుబాటులో ఉంటాడు. ఆయన చెప్పిన మాట వింటాడు. ఎవరి నుంచో ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెడితే మళ్ళీ ఇబ్బందులు పడే పని ప్రమాదం ఉంది. మరి టీఆర్ఎస్ గురించి మనం చెప్పకూడదు, ఎందుకంటే వాళ్ళు ఎవరిని పెట్టుకుంటారో మనకు తెలియదు. కాబట్టి నన్ను నవీన్ యాదవ్ గురించి అడిగావు కాబట్టి ఆయన ఖచ్చితంగా మంచి కుర్రోడు, మంచి మనసున్న వ్యక్తి, మానవత్వం ఉన్న వ్యక్తి. మనం ఏ టైంలో వెళ్ళి తలుపు కొట్టినా సరే వాళ్ళు పలికే కుర్రోళ్ళు ఉంటారు. ఖచ్చితంగా నవీన్ యాదవ్కి ఇస్తే congressparty ఇక్కడ సిటీలో ఈ సీట్ను మాత్రం దక్కించుకుపోతుంది. Thank you.
Okay.